దేవరియాంజిల్లోని శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయంలో ప్రధాన ఉపాలయాలు రెండున్నాయి.
గర్భాలయంలో సింధూరం అలదిన అభయాంజనేయ స్వామి భక్తాభీష్ట వరదుడై గోచరిస్తాడు.
శ్రీరామదూత హనుమాన్, శ్రీరామదూత హనుమాన్.
స్వామి విగ్రహం కుడివైపుకు తిరిగి నేత్రయుక్తంగా ఉంటుంది. ప్రతి మంగళ శనివారాలలో స్వామివారికి ప్రత్యేక పూజల్ని నిర్వహిస్తారు.
శ్రీరామదూత హనుమాన్, శ్రీరామదూత హనుమాన్.
ఈ ఆలయానికి చేరువలోనే నవగ్రహ మంటపం ఉంటుంది. గ్రహదోష నివారణ పూజల్ని భక్తులు ఇక్కడ జరిపించుకుంటారు.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రః.
దేవర్ యాంజాల్ శ్రీ సీతారామాలయంలో నెలకొన్న మరో ఉపాలయం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి సన్నిధి. గర్భాలయంలో సమున్నత పానవట్టంపై లింగమూర్తి కొలువుదీరి ఉంటాడు. స్వామికి ఎదురుగా నందీశ్వరుని ప్రతిమ నెలకొని ఉంటుంది.
మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వే న చ ఘ్రాణనేత్రే న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం.
ఆలయ ఆవరణలో కృత్రిమమైన పుట్టను ఏర్పాటు చేసి దానిపై ముగ్ధ మనోహర మురళీకృష్ణుని పాలరాతి ప్రతిమను ప్రతిష్ఠించారు. స్వామి శిరస్సుపై పంచఫణి సమన్వితమైన శేషుడు ఛత్రంగా అమరి ఉంటాడు. భక్తులు ఈ విగ్రహానికి ప్రదక్షిణలు చేసి పూజలు నిర్వహించుకుంటారు. ఇక్కడికి సమీపంలో ఉన్న వేప చెట్టు క్రింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పాకారంలో నెలకొని ఉంటాడు. ఈ సర్ప ప్రతిమకు నిలువెల్లా పసుపు పులిమి కుంకుమ బొట్లతో అలంకరించి ఉంటుంది.